Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక లోలోకి వెళ్తే మనమైతే వెట్లపాలెం వరకు వచ్చాం అనమాట. ఈ వెట్లపాలెం నుంచి సామర్లకోట వచ్చేసి ఐదు కిలోమీటర్లు, పేదపూడి వచ్చేసి ఆరు కిలోమీటర్లు, కాకినాడ వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు అనమాట. మనం ఇప్పుడు వేట్లపాలెం నుంచి సామర్లకోట వెళ్ళబోతున్నాం. ఈ రూట్ మీరు చూసుకోవచ్చు. ఈ రూట్లో అయితే కొంత భాగం వరకు రోడ్ వర్క్ అయితే అయింది. ఇంకా కొంత భాగం అయితే రోడ్డు అస్సలు బాగోలేదు. మీరు మొత్తంలో చూస్తే మీకు తెలుస్తుంది రోడ్ ఎక్కడ బాగోలేదు అని రోడ్ ఎక్కడ వేశారని చెప్పేసి. ఇంకా ఈ ఊరంతా కూడా వెట్లపాలెం అనమాట. ఈ ఊరు కూడా చూడడానికి చాలా బాగుంది. మనకి రైట్ సైడ్లో గౌతమ్ నదితో వెళ్తున్నాం అనమాట. మన పక్కన గౌతమ్ నది వెళ్తుంది, మనం మెయిన్ రోడ్లో వెళ్తున్నాం అనమాట. చూడడానికి అది చాలా బాగుంది. ఈ రూట్లో అయితే మనకి ఒక బ్రిడ్జ్ వస్తుంది సామర్లకోట రాగానే. ఆ బ్రిడ్జ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తే అటువంటి వ్యూ ఎప్పుడు చూసి ఉండరు, అటువంటి వ్యూ ఉంటుంది. సో ఆ వ్యూ మాత్రం మిస్ అవ్వకండి, చివరిలో ఉంటుంది ఆ వ్యూ అయితే. మనం సామర్లకోట బ్రిడ్జ్ మీద ఎక్కగానే మీకైతే ఆ వ్యూ కనబడుతుంది అనమాట. ఇంకా మనకి SamarlakotRailwaystation, Samarlakota bus stop కూడా చూపిస్తాను మీకైతే. మేము యాక్చువల్గా చెప్పే కదా మీకైతే, మేము మండపేట నుంచి ద్వారపూడి, ద్వారపూడి నుంచి సామర్లకోట వచ్చామన్నమాట. అసలు ఏం జరిగిందంటే మేము మండపేట నుంచి వైజాగ్ రావాలి. అయితే మేము బస్ జర్నీ చేద్దాం అనుకున్నాం. బస్ జర్నీ చేద్దాం అనుకున్నప్పుడు మేము మండపేట నుంచి కాకినాడ వచ్చి కాకినాడ నుంచి వైజాగ్ రావాలి. కానీ మండపేట నుంచి కాకినాడ రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. మళ్ళీ కాకినాడ నుంచి వైజాగ్ రావడానికి ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది. టోటల్ సెవెన్ అవర్స్ పడుతుంది అనమాట. ప్లస్ ఏంటంటే ఫుల్గా టైర్డ్ అవుతాం. అంత టైర్డ్ అయ్యి బస్ జర్నీ చేసే కన్నా హ్యాపీగా ట్రైన్లో వెళ్తే బెటర్ అని మేము అనుకున్నాం అనమాట. అయితే ఇక్కడ అది సడన్ ప్లాన్ కదా, సడన్ ప్లాన్ చేంజ్ అయింది. చేంజ్ అవడంతో మేము ఏం చేసామంటే డైరెక్ట్గా ద్వారపూడి వెళ్ళిపోయి ద్వారపూడి నుంచి ట్రైన్ ఎక్కి వైజాగ్ వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ట్విస్ట్ ఏంటంటే మేము సామర్లకోట బస్సు ఎక్కాం. సామర్లకోట బస్సు ఎక్కి ద్వారపూడిలో దిగి రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తెలిసిన విషయం ఏంటంటే మా టికెట్స్ ఎవరు, మీరు ముందు ఆన్లైన్ బుక్ చేసుకోవాలని చెప్పేసి తెలిసిందనమాట. సో ఇప్పుడు ఏం జరిగిందంటే మరి ఏం చేస్తాం, మరి ఇంకా ట్రైన్ టికెట్స్ లేవు, మీరు సామర్లకోట వెళ్ళగలిగితే అక్కడ టికెట్స్ ఇస్తారు మీకు, ఒక ట్రైన్ అయితే ఉంది, తొందరగా వెళ్తే అందుకోగలరు అన్నారనమాట. మళ్ళీ మేము సామర్లకోట వెళ్దామని చెప్పి కాకినాడ బస్సు ఎక్కాం. కాకినాడ బస్సు ఎక్కగానే మేము వెళ్ళేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోయిందనమాట. గడిచిపోతే ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్ళిపోతే సామర్లకోట దిగి అప్పుడు ఏం చేసామంటే అక్కడ ఆ రైల్వే స్టేషన్కి వెళ్తే ట్రైన్ వెళ్ళిపోయింది అన్నారు. తర్వాత బస్ స్టాప్కి వెళ్తే మీరు కాకినాడ కానీ జగ్గంపేట కానీ వెళ్ళారని అనమాట. సో ఆ రెండు ప్లేస్లకు వెళ్ళాలంటే మాకు సరదా తీరిపోద్ది. మళ్ళీ బస్ జర్నీ అంటే మాకు మామూలుగా ఉండదు, ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. ప్లస్ ఇంకా మనకి టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి మేమైతే ఒకటే డిసైడ్ అయ్యాం, ట్రైన్ ఎక్కేద్దాం అని చెప్పేసి టికెట్ లేకుండా. ఫస్ట్ టైం టికెట్ లేకుండా ట్రైన్లో జర్నీ చేద్దాం అనుకున్నాం అనమాట. అయితే మా ముందు నుంచి అనుకుంటున్నాం ఏంటంటే మన టైం బ్యాడ్, ఖచ్చితంగా టీటీ వస్తాడని చెప్పేసి. మేము ఆ పాసింజర్స్ని అడిగితే వాళ్ళైతే టీటీ ఎప్పుడు రారమ్మా, మాకు రారు అన్నారు. కానీ చెప్పలేని టైం బ్యాడ్ అయితే రావచ్చు అన్నారనమాట. అదేవిధంగా టైం బ్యాడ్ అయింది. మేము ఇలా ట్రైన్ ఎక్కాం, ట్రైన్ కొంచెం మూవ్ అయింది, అంతే చాలు టీటీ అలా నడుచుకుంటూ వస్తున్నారు. సినిమా అయిపోయింది, ఇంకా ఫైన్ కట్టడే జాగ్రత్తగా అనుకున్నాం అనమాట. కానీ ట్విస్ట్ ఏంటంటే మేము ట్రైన్ ట్రైన్ ఎక్కకముందే మాతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారనమాట టికెట్ లేకుండా. వాళ్ళు మేమందరం కలిసి ఒకే దగ్గర ఉన్నాం అనమాట. సో టీటీ రాగానే టీటీతో మాట్లాడి మొత్తానికి మంచి ఫన్ అయింది. టీటీతో మాత్రం మామూలు ఫన్ అవ్వలేదు. తర్వాత మాతో వచ్చిన వాళ్ళు కొంతమంది తప్పించుకుని ట్రై చేశారు కానీ దొరికిపోయారు అనమాట. కానీ మామూలు ఫన్ కాదు, మొత్తం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అంతలా నవ్వు వచ్చేస్తుంది అనమాట తలుచుకుంటేనే. మామూలుగా నవ్వుకోలేదు మేమైతే. మొత్తానికి మేమైతే ఫైన్ కట్టి వైజాగ్ అయితే వచ్చాం అనమాట. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము కానీ బస్సులో వచ్చి ఉంటే దానికన్నా ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి వద్దును. కానీ మేము ట్రైన్లో రావడం వల్ల మాకు తక్కువ అమౌంట్ వచ్చింది. ప్లస్ మేము ట్రైన్ జర్నీ కూడా చేసాం. ప్లస్ ఏంటంటే మేము ఎక్కడ అలసిపోలేదు. అదే బస్సులో వచ్చి ఉంటే ఫుల్గా అలసిపోతాం. మేము మండపేట నుంచి సామర్లకోట వచ్చేసరికి చాలా అలసిపోయాం బస్సులో వస్తే. కానీ మేము సామర్లకోట నుంచి వైజాగ్ వస్తే కొంచెం కూడా అలసిపోలేదు. కానీ ట్రైన్ అంతా కూడా నించుని ఉన్నాం. కానీ ట్రైన్ జర్నీలో మనకు అలసట తెలియదు, కానీ బస్ జర్నీ అయితే ఫుల్ అలసిపోతాం అనమాట. ఆ విధంగా జర్నీని అయితే మేము మొత్తం ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ చేసి అలా మన దువ్వాడ ఉంది కదా, దువ్వాడ వస్తాం అనమాట. దువ్వాడ వచ్చి బైక్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. అదండి, అదే జరిగింది కదనమాట. అసలు మామూలు ఫన్ కాదు. లాస్ట్ మినిట్లో ప్లాన్ చేంజ్ అయితే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా, ఆ రేంజ్లో ఉంటుంది. అందుకే ఎప్పుడు ప్లాన్ వేసుకోమన్నమాట. ప్లాన్ లేకుండా వెళ్తాం, ప్లాన్ లేకుండా వస్తాం. కానీ జర్నీ మాత్రం విచిత్రంగా ఉంటుంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఇంకేంటంటే మనం ముందు చూసుకోవచ్చు, రోడ్డు అయితే వేసినట్టున్నారు, చాలా బాగుంది రోడ్డు చూడడానికి. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇంకా రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు ఎలా ఉంటుందో మీరు చూద్దరు. మీకు చెప్పా కదా మధ్య మధ్యలో రోడ్డు వేసారని చెప్పేసి, ఇక్కడే రోడ్డు వేసినట్టున్నారు. ఇంతకుముందు ఈ రోడ్డు అయితే చాలా దారుణంగా ఉండేది, ఫుల్ ఆఫ్ పాట్ హోల్స్, ఇంకా మొత్తం హోల్స్ ఉండేవి అనమాట. వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడైతే రోడ్డు వేయడం వల్ల కొంచెం జర్నీ కంఫర్ట్గా ఉంది. తర్వాత జర్నీ కూడా తొందరగా అవుతుంది అనమాట. ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే వెహికల్స్ కూడా చాలా హ్యాపీగా వెళ్తున్నాయి, వెహికల్లో ట్రావెల్ చేస్తారు కూడా హ్యాపీగా వెళ్తున్నారు అనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ రోడ్ వేయలేదు, అదే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. మీకు ఆ రూట్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మనం సామర్లకోట వరకు వెళ్తాం కాబట్టి మనకి రోడ్డు మొత్తం చూడొచ్చు అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో అయితే మనకి రైస్ మిల్ ఏదో ఉన్నట్టుందన్నమాట. రైస్ మిల్ అనేది డైరీ ఫామ్, మా రైస్ మిల్ ఏదో ఉంది లెఫ్ట్ సైడ్లో అయితే మనకి. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ నుంచి మనకి రోడ్డు బాగోలేదన్నమాట, చూడొచ్చు. ఇక్కడ నుంచి రోడ్డు ఎండ్ అయింది, ఇక్కడితో రోడ్డు వేయడం ఆపేసినట్టున్నారు. ఇంకా ముందున్న వెహికల్స్ కూడా కొంచెం ఇక్కడ నుంచి ఇబ్బందిగా వెళ్తాయి, ఎందుకంటే రోడ్డు బాగోలేదు కాబట్టి. ఒక పక్క వేస్తారు, ఒక పక్క వేయలేదు. ఇక్కడ నుంచి అయితే మనకి కంప్లీట్గా రోడ్డు అయితే వేయలేదన్నమాట. చూసారు కదా మొత్తం పాట్ హోల్స్ ఉన్నాయి. దీనికన్నా దారుణంగా ఉండేది ఆ రోడ్డు వేసిన రోడ్డు అయితే. కానీ ఆ ప్లేస్ మాత్రం కవర్ చేయడం కొంచెం హ్యాపీగా ఉంది. లేకపోతే ఆ రోడ్లో ట్రావెల్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే మొత్తం పాట్ హోల్స్. ఇంకా కార్లో వెళ్తే కార్లో కింద ఖచ్చితంగా తగులుతుంది, ఏదో జరిగిపోద్ది. సో అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా వెళ్ళాను ఆ రూట్లో వెళ్ళేటప్పుడు. నేను వెళ్ళినప్పుడైతే నా లాస్ట్ టైం కార్ కింద తగిలింది, బట్ ఏమైందో తెలియదు కానీ సైడ్ అయితే సమ్ డెంట్స్ అయితే పడ్డాయి అనమాట. ఇంకా ఇదిగోండి మనమైతే సామర్లకోట వచ్చాం. లెఫ్ట్ సైడ్లో మన బోర్డు కూడా కనిపించింది. ఇంకా మనం ముందుకు వెళ్తే మన బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ పై నుంచి వ్యూ అయితే మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి రైట్ సైడ్లో గౌతమి నది ఇంకా కదులుతుంది అనమాట, అలా మెల్లగా మూవ్ అవుతుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి బ్రిడ్జ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో ఉండే చెట్లు అయితే చాలా బాగున్నాయి. అసలు చెట్లు నీటిలో ఉన్నాయో గట్టు మీద అర్థం కావట్లే, ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇంకా మనం ముందు చూసుకుంటే బ్రిడ్జ్ అయితే వస్తుంది. అక్కడి నుంచి మనం రైట్కి వెళ్తే కాకినాడ వెళ్ళొచ్చు, అదే లెఫ్ట్కి వెళ్తే మనం సామర్లకోట వెళ్తాం అనమాట. మళ్ళీ సామర్లకోట వెళ్ళి సామర్లకోట నుంచి మళ్ళీ కాకినాడ వెళ్ళొచ్చు. చాలా రూట్స్ ఉంటాయి కాకినాడ వెళ్ళడానికి, కానీ ఈ రూట్లో మనం సామర్లకోట వెళ్ళాలి కాబట్టి సామర్లకోట వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ ఎక్కి మనం లెఫ్ట్ చూస్తే చాలా బాగుంది వ్యూ అయితే, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి వ్యూ ఎలా ఉంది. ఇది ఒక వ్యూ అయితే ఇంకా మనకి సన్ కనబడతాడు. సన్ కనబడి అయితే వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా, మీకు చూపిస్తాను చూడండి. సన్ వస్తాడు, సన్ రాగానే వ్యూ మాత్రం మొత్తం మారిపోద్ది. ఇంకా మనకైతే అక్కడ మిర్రర్ ఇమేజ్ కనబడుతుంది, కింద నుంచి పైనుంచి ఒకలా కనబడుతుంది అనమాట. ఇదంతా కూడా ఫోర్ కేలో చూస్తే మీకు చాలా అద్భుతంగా కనబడుతుంది. నార్మల్గా చూస్తే మీకు అంత కనిపించదు. ఇంకా మనకి ఈ బ్రిడ్జ్ దగ్గర కొంచెం ట్రాఫిక్ జామ్లో ఉంటుందన్నమాట, ఎందుకంటే మనకి రైట్ సైడ్ నుంచి వెహికల్స్ వస్తాయి, లెఫ్ట్ సైడ్ నుంచి వెహికల్స్ వస్తాయి. ఇంకా మళ్ళీ అటు నుంచి ఆపోజిట్ డైరెక్షన్ కూడా వెహికల్స్ వస్తున్నాయి, దానివల్ల కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. మీకు చెప్పే కదా ఇలా రైట్ సైడ్ వెళ్తే మనం కాకినాడ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఆ లారీలో అయితే కాకినాడ వెళ్తున్నాయి అనమాట, ఆ ముందు వచ్చే లారీలు. ఇంకా ఈ రైట్ సైడ్లో వచ్చే లారీ కూడా చూసారా, వాడు మనల్ని పంపించినట్లేదు, సో దానివల్ల లేట్ అవుతుంది. ఇంకా మీకు చెప్పే కదా ఎలా ఉంది వ్యూ, మీకు నచ్చిందా? మిర్రర్ ఇమేజ్లో ఉంది మొత్తం అంతా కూడా. మూన్ కొంచెం పైకి నుండి ఇంక మిర్రర్ ఇమేజే చాలా అద్భుతంగా ఉందును. కానీ మూన్ అలా కొంచెం కిందకి రావడం వల్ల మనకి మిర్రర్ ఇమేజ్ కనిపించట్లేదు, లేకపోతే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా చూసుకోవచ్చు, మీకు ఇదే చెప్పా కదా వ్యూ అయితే, వ్యూని మీకు చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వ్యూ అయితే. ఇంకా సన్ మెల్లమెల్లగా పెద్దవాడు అవుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే సూర్యకిరణాలు అలా వస్తున్నాయి కదా, అది మార్నింగ్ టైంలో అలా వస్తాయి సూర్యకిరణాలు, కానీ ఈవినింగ్ టైం ఈవినింగ్ టైంలో అలా తెప్పించాం ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే ట్రైన్ అయితే వెళ్తుంది ఒకటి, అది కూడా వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఇదిగోండి రైట్ ట్రైన్ వెళ్తుంది, ఆ విధంగా సన్సెట్ అవుతుంది. ఈ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో మీరే కామెంట్ చేసి చెప్పాలన్నమాట. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్ తిరిగితే మనకి రూట్ కనబడుతుంది, అప్పుడు ఆ రూట్ కూడా చెప్తాను ఎక్కడి నుంచి వెళ్తే అక్కడికి వెళ్తాం అని చెప్పేసి. ఇంకా మన ముందైతే హైలీ ఇన్ఫ్లామబుల్ పెట్రోలియం ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. మరి అవి ఏంటో వ్యాన్లో ఉండాలి తెలియాలి. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్ వ్యూ అయితే లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మరి మరి మీకు ఎలా అనిపించిందో మీరే చెప్పాలి. ఇంకా బస్సు అయితే ఇక్కడ ఆపాడు, ఆపినప్పుడు వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది మాకైతే. లైవ్లో చూస్తే మనకి చాలా అద్భుతంగా కనబడుతుంది, అదే మనం మామూలుగా చూస్తే అదే కెమెరాలో చూస్తే మామూలుగానే ఉంటుంది అనమాట. లైవ్లో అయితే బాగా ఎంజాయ్ చేసాం. కెమెరాలో కూడా మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను, బాగా చూపించాను అనుకుంటున్నాను. ఎలా చూపించానో ఇంకా మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేస్తే కొంచెం నాకే తెలుస్తుంది అనమాట. ఇంకా మనం ఇక్కడ జంక్షన్కి వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే రాజానగర్ వెళ్తాం, రాజమండ్రి వెళ్తాం, ఇంకా అలా ముందుకు వెళ్ళి విజయవాడ వెళ్ళవచ్చు అనమాట. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే రాజానగరం కాదు, రాజానగరం కాదు పెద్ద పెద్దాపురం కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ నుంచి మనకి కిలోమీటర్స్ కనబడుతుందన్నమాట. రాజానగరం వచ్చేసి ముప్పై కిలోమీటర్లు, రాజమండ్రి వచ్చేసి నలభై మూడు కిలోమీటర్లు. ఇంకా మనకి వేమగిరి కూడా వెళ్ళొచ్చు ఇటు నుంచి. ఇంకా రైట్కి వెళ్తే మనం కాకినాడ వెళ్తాం. మనమైతే బస్ స్టాప్కి వస్తాం అనమాట. అక్కడ నుంచి నేను దిగుతాం కాబట్టి మేము రికార్డ్ చేయడం మానేసాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మన సామర్లకోట బస్ స్టాప్ ముందు ఉంది. దీని ఆపోజిట్లో మనకి రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట. సో మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనం బస్ దిగి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయే ఆప్షన్ అయితే ఉంటుంది. లేకపోతే బస్సు దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. మన విజయనగరం ఉంది కదా, విజయనగరం కూడా సేమ్ ఇలానే ఉంటుంది. బస్ స్టాప్కి రైల్వే స్టేషన్కి తక్కువ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. అలా ఉంటే ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవుతుంది. మన వైజాగ్ కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. మహా అయితే ఒక eight hundred meters to one kilometer ఉంటుంది railway stations one railway station నుంచి బస్ స్టాప్కి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్సే. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో ఆటో స్టాండ్ ఉంది. ఇంకా మనం లోపలికి వెళ్తే మనకి రైల్వే స్టేషన్ వస్తుందన్నమాట. మీకు రైల్వే స్టేషన్ చూపించి నేనైతే వ్లాగ్ నేను చేస్తాను. మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదిగోండి సామర్లకోట జంక్షన్. రైల్వే స్టేషన్కి వెళ్ళగానే మేమైతే చాలా షాక్ అయ్యాం. మొత్తం వ్లాగ్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు అనమాట. అందుకని చెప్పేసి జస్ట్ నేను వీడియోస్ తీసాను. ప్లస్ ఏంటంటే మన మొబైల్స్లో కూడా ఛార్జింగ్ చాలా తక్కువైంది, ఎందుకంటే మనం మార్నింగ్ నుంచి రికార్డింగ్ చేస్తూనే ఉన్నాం. ద్రాక్షారామం కూడా వెళ్ళాం. ద్రాక్షారామం బ్లాగ్ కూడా రేపు రాబోతుంది. ద్రాక్షారామం ఊరు రేపు రాబోతుంది. ఎల్లుండి ద్రాక్షారామం టెంపుల్ గురించి వస్తుంది అనమాట. ఆ టెంపుల్ హిస్టరీ కూడా చెప్తాను. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మనం సామర్లకోట రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇక నేనైతే వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలాగనే సపోర్ట్ చేస్తుంటారు అనుకుంటున్నాను. And thank you for our valuable support.